హాయ్ ఫ్రెండ్స్, ఇంతకుముందు వీడియోలో మనం కొండపల్లి సీతారామయ్యకు సంబంధించి పద్నాలుగో పార్టు మాట్లాడుకోవడం జరిగింది. ఇది పదిహేనో పార్ట్. ఈ వీడియోలో ప్రధానంగా డెబ్భై ఒకటి తర్వాత విప్లవ గ్రూపులైనటువంటి నాగిరెడ్డి గ్రూపులో స్ప్లిట్, అంటే ముఠా రెండు ముఠాలుగా రెండు గ్రూపులుగా చీలిపోవటం, వాళ్ళ బలాబలాలేంటి, విప్లవ పార్టీ యొక్క బలం ఏంటి అనేది ఈ వీడియోలో నేను వివరంగా చర్చిస్తాను. ఓకే ఫ్రెండ్స్, పంతొమ్మిది వందల డెబ్భై ఒకటి తర్వాత నాగిరెడ్డి గ్రూపు రెండు ముఠాలుగా చీలిపోవటం జరిగింది. ఒక గ్రూపుకి చండ్ర పుల్లారెడ్డి నాయకుడు కాగా మరొక గ్రూపుకి దేవులపల్లి వెంకటేశ్వరరావు నాయకుడయ్యాడు. అయితే వీళ్ళిద్దరూ చీలిపోయినప్పటికీ విప్లవకారుల విషయంలో, అంటే కొండపల్లి సీతారామయ్యకి సంబంధించినటువంటి పార్టీ పట్ల వీళ్ళిద్దరి వైఖరి ఒకటే, డిఫరెన్స్ ఏమీ ఉండదు. ఇక్కడ అంటే వీళ్ళు ప్రధానంగా మాట్లాడే విషయం ఏంటంటే, ప్రస్తుత పరిస్థితుల్లో సాయుధ పోరాటం చేయటానికి పరిస్థితులు అనుకూలంగా లేవు కాబట్టి ఒకటి, రెండు, పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి ఎన్నికల్లో ఇందిరాగాంధీ ఘన విజయాన్ని సాధిస్తుంది. ఇందిరాగాంధీ బలం తాత్కాలికంగా బలపడింది కాబట్టి మనం సాయుధ పోరాటాన్ని విరమించి లీగల్ అవకాశాలు ఉపయోగించుకొని మనం ఆ పద్ధతిలో పనిచేయాల్సిన అవసరం ఉంది అనేది నాగిరెడ్డి దేవులపల్లి వెంకటేశ్వరరావు ముఠా వాదన. ఈ వాదనలో పుల్లారెడ్డికి ఎలాంటి డిఫరెన్స్ లేదండి, ఈ వాదనని ఏకీభవిస్తాడు. కానీ వీళ్ళిద్దరి మధ్య ఉన్న వ్యత్యాసం ఏంటంటే, ఆ పుల్లారెడ్డి గ్రూపు వాదన ఏంటి, అడవిలో అడవిలో ఉన్నటువంటి దళాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళకి ఆయుధాలు లేకుండా వాళ్ళు కొనసాగటం సాధ్యం కాదు కాబట్టి ఆయుధాలు సరెండర్ చేయటం అనేది చెయ్యవద్దు అనేది పుల్లారెడ్డి వాదన. ఈ వాదనని నాగిరెడ్డి గ్రూపు వాదన ఖండిస్తుంది. అంటే ఈ విషయంలో వీళ్ళిద్దరి మధ్య వ్యత్యాసం ఉంది. మిగిలిన అన్ని విషయాల్లో అప్పటికి ఆ రోజుకి ఎలాంటి వ్యత్యాసం లేదండి, ఇద్దరూ ఒకే అభిప్రాయాన్ని కలిగి ఉన్నారు. ఇక్కడ అప్పటికి ఆంధ్ర రాష్ట్రంలో నాగిరెడ్డి గ్రూపుకి మీకు తెలంగాణలో ఎక్కడా కూడా వీళ్ళకి అంత బలం లేదు. ఒక హైదరాబాద్లో మాత్రం డిఎస్ఓ విద్యార్థి కామ్రేడ్స్ తోటి కొంతమంది వ్యక్తులుగా వీళ్ళకి పరిచయాలు ఉన్నాయి. రాయలసీమలో ఎలాంటి ఆర్గనైజేషన్ లేదు, వీళ్ళు జీరో. ఇక సర్కారు జిల్లాలకు వచ్చేసరికి గుంటూరు జిల్లా, కృష్ణా జిల్లాలో నాగిరెడ్డి గ్రూప్కి కొంత నిర్మాణం ఉంది.
కాబట్టి ఈ ఒక్క కొద్ది నిర్మాణంతో వీళ్ళు చేయగలిగింది కూడా ఏమీ లేదు. ఇది వీళ్ళ పరిస్థితి ఆ రోజు ఉన్నటువంటి. అంటే అప్పటికి యాక్చువల్గా శ్రీకాకుళం జిల్లా అంటే తేజేశ్వరరావు అప్పటికి ఇంకా నాగిరెడ్డి ముఠాతో పరిచయాలు ఉన్నప్పటికీ ఇతను పూర్తిగా పార్టీని వదిలేసి నాగిరెడ్డి గ్రూపులో చేరిపోవాలి. అట్లా చేరిపోతే శ్రీకాకుళం కూడా నాగిరెడ్డి గ్రూపు ఖాతాలోకి వెళ్తుంది. కాబట్టి డెబ్బై ఒకటి తర్వాత ఉన్న పరిస్థితుల్లో వీళ్ళకు ఉన్న రెండు జిల్లాలే, గుంటూరు, కృష్ణ. కాబట్టి ఈ శక్తి మీద ఆధారపడి వీళ్ళు చేయగలిగినటువంటి ఉద్యమాలు కానీ ఇంకోటి కానీ ఏమీ లేవని చెప్పొచ్చు. ఇక రెండోది, విప్లవకారులు వీళ్ళిద్దరినీ అంటే నాగిరెడ్డి గ్రూపుని మాటల్లో విప్లవ భావజాలాన్ని, విప్లవ పదజాలాన్ని గుప్పిస్తూ ఆచరణలో అవకాశవాద సంస్కరణవాదాన్ని, రివిజనిజాన్ని అనుసరిస్తున్నారని నిశితంగా విమర్శించి, నిర్దిష్టంగా నిశితంగా ఘాటుగానే విమర్శించారు. ఎవరిని? నాగిరెడ్డి గ్రూప్ని. అయితే అదే టైంలో పుల్లారెడ్డిని ఆ విధంగా విమర్శించలేదు. అంటే వీళ్ళిద్దరి పట్ల ఒకే వైఖరి అవలంబించాల. నాగిరెడ్డిని విమర్శించినంతగా పుల్లారెడ్డి గ్రూపుని విమర్శించాల. అదే టైంలో పుల్లారెడ్డి గ్రూపు రెచ్చగొట్టినా కూడా రెచ్చిపోకుండా సంయమనం పాటిస్తూ జాగ్రత్తలు వహించింది విప్లవ పార్టీ, కొండపల్లి సీతారామయ్య వర్గం. వీళ్ళు ఏంటంటే రేపు ఎటుతిరిగి దళాలు అడవుల్లోకి ప్రవేశిస్తే అక్కడ ఎటుతిరిగి ఆచరణలో ఇద్దరి మధ్య గొడవలు తప్పవు. ఆ రోజు ఖచ్చితంగా మాట్లాడాల్సి వస్తుంది కాబట్టి ఆ రోజు మాట్లాడచ్చు. అప్పటిదాకా ఇప్పుడు మీరు రివిజనిస్టులు అంటే మీరు హింసావాదులని ఇట్లా అనవసరమైనటువంటి వాదన కంటే కూడా భవిష్యత్తులో ఆచరణలో అడవిల్లోకి ప్రవేశించిన తర్వాత ఎటుతిరిగి గొడవలు ప్రారంభమవుతాయి, ఆ రోజు మాట్లాడచ్చు అని చెప్పి ఒక స్పష్టమైన అభిప్రాయం, అవగాహనతో కొండపల్లి సీతారామయ్య వర్గం ఉంది. ఆ రోజు తెలంగాణ రీజనల్ కమిటీ సీతారామయ్య నాయకత్వంలో ఉంది కాబట్టి అందుకనే క్లియర్గా ఉన్నారు ఇది. అయితే వీళ్ళ పట్ల పార్టీ ఒపీనియన్ అదైతే అప్పుడు అంటే పార్టీ విప్లవ పార్టీ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న పరిస్థితి ఏంటంటే రాయలసీమలో దాదాపు ఇరవై మంది పైనే వృత్తి విప్లవకారులు అంటే ఫుల్ టైమర్స్ తోటి పార్టీ ఉంది. అట్లనే ఇంకొక ఇరవై ముప్పై మంది వరకు దళ సభ్యులు అంటే పార్ట్ టైము యాక్టివిస్టులుగా ఉన్న వాళ్ళతోటి ఆ రోజు రాయలసీమలో అంత బలం ఉంది. అట్లనే నెల్లూరు జిల్లాలో కూడా అట్లాంటి ఈ సంబంధాలు బలము పార్టీకి ఉంది. అట్లనే శ్రీకాకుళం, గుంటూరు జిల్లాలో గుంటూరు జిల్లాలో దాదాపుగా చాలా నిర్మాణం ప్రజలతోటి సంబంధాలు లేకపోయినప్పటికీ దాదాపు డెబ్భై ఎనభై మంది జనాన్ని కదిలించగలిగిన పరిస్థితి గుంటూరు జిల్లాలో ఆ రోజుకుంది.
ఇది వీటన్నిటే కాకుండా టోటల్గా తెలంగాణలో అన్ని జిల్లాలకి విస్తరించింది పార్టీ. అన్ని జిల్లాలకి దాదాపు అడవి ప్రాంతాల్లో కూడా వీళ్ళు ఉద్యమం విస్తరించటం. అంటే టోటల్గా మీకు శ్రీకాకుళం తర్వాత మీకు ఉద్యమం ఎక్కడ బలపడిందంటే తెలంగాణలో బలపడింది. తెలంగాణలో బాగా అన్ని జిల్లాలతో సంబంధాలు ఏర్పడి, అంటే ప్రధానంగా కొండపల్లి సీతారామయ్య కేంద్రీకరించి పనిచేస్తుంది తెలంగాణలో కాబట్టి అక్కడ అన్ని జిల్లాల్లోకి విస్తరించటం, గ్రామీణ ప్రాంతాల్లోకి వెళ్ళటం, అట్లనే అడవి ప్రాంతాల్లో కూడా దళాల రూపంలో నిర్మాణం ఎంతో కొంత రకరకాల ప్రయత్నాలు చాలా దాదాపు రెండు మూడు సంవత్సరాల పాటు తీవ్రమైన ప్రయత్నాలు చేసి అట్లా విస్తరించటం జరిగింది ఆ టైంలో. ఇది ఆ రోజు ఉన్నటువంటి ఈ గ్రూపుల మధ్య బలాబలాలు, ఆ రెండు గ్రూపులుగా విడిపోవటం, గ్రూపుల పట్ల విప్లవ పార్టీ వైఖరి, ఇవన్నీ ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితి. నెక్స్ట్ ఎందుకని ఇక్కడ నుంచి రాష్ట్ర కమిటీ నిర్మాణం చేసుకోవటం, లేదా కేంద్ర కమిటీతో సంబంధాల్లోకి వెళ్ళటం, మిగతా రాష్ట్ర పార్టీతో సంబంధాలకు వెళ్ళటం, ఈ విషయాలన్నీ నేను నెక్స్ట్ వీడియోలో మాట్లాడతాను. ఇది ఈ రోజుకి వీడియో, ఇది పదిహేనో పార్ట్. ఓకే.